Don Media కు స్వాగతం. ఇండియా కూటమని గెలిపించండి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో బీజేపీ కూటమిని, వైసీపీని ఓడించండి. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ కూటమిని, వైసీపీని ఓడించి ఇండియా కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మెడబలిమి వెంకటేశ్వరరావు, సిపిఐ సీనియర్ నాయకులు టిసిహెచ్ చెన్నయ్య, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవండ్ల శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. శనివారం నాడు ఎర్రగొండపాలెంలోని స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో చెన్నయ్య మాట్లాడుతూ, కేంద్రంలో గత పది సంవత్సరాల నుండి మతతత్వ బీజేపీ పరిపాలిస్తున్న నేపథ్యంలో సామాన్య ప్రజానీకానికి మేలు జరగకపోగా, మత విద్వేషాలను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు మేలు చేస్తూ దేశ లౌకిక వ్యవస్థకు ముప్పు తెస్తున్న పరిణామాలను ఎండగట్టవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవండ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, రాబోవు ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం దేశంలోని ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు ఒక కూటమిగా ఏర్పడిందన్నారు. మన రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుండి విధ్వంసకాల పాలన అందిస్తూ అభివృద్ధి నిరోధకాలైన కేంద్ర ప్రభుత్వానికి అన్ని సందర్భాలలో సహకారం అందిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మెడబలిమి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, వైసీపీకి ప్రత్యామ్నాయం మేమే అంటూ టీడీపీ, జనసేన రెండు పర్సంటేజ్ ఓట్లు లేని బీజేపీతో జతకట్టి ఎన్నికల రంగంలో నిలుస్తున్నాయి కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని, టీడీపీ కూటమిని ఓడించడానికి ఇండియా కూటమిలో భాగమైన కాంగ్రెస్ పార్టీ, ఉభయ కమ్యూనిస్టులు ఇంకా కొంతమంది ప్రజాస్వామ్యంలో కలిసిన కూటమితో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పోటీ చేస్తుందని తెలిపారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు ఇండియా కూటమి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో యువజన కాంగ్రెస్ నాయకులు బాలకృష్ణారెడ్డి, రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య, నక్కా తిరుపతయ్య, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.